Hello viewers, welcome to our channel. So ఈ రోజు మనము మేకింగ్లో ఏం చేయబోతున్నాం అని అంటే హెయిర్ రిలేటెడ్ ఆయిల్ అనేది చేయబోతున్నాం. ఆల్రెడీ గతంలో చేసినటువంటి హెయిర్ ప్యాక్ కూడా చాలామంది లైక్ చేయడం, సో దాంట్లో చాలామంది వ్యూస్ కూడా వచ్చాయన్నమాట. సో దాని రిలేటెడ్గా ఒక ఆయిల్ని కూడా ప్రిపేర్ చేసాము. సో అది కూడా మంచి రెస్పాండ్ అనేది వచ్చింది. సో ఇంకొకటి ఇంకొక ఆయిల్ని కూడా మేము ప్రిపేర్ చేయబోతున్నాము. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, అది ఎలా చేసుకోవాలి అనేది సార్ చెప్పేస్తారు. Hi sir.
Hi అమ్మా.
సార్, మనం చేసిన గతంలో చేసిన వీడియో చాలా మంది కొన్ని మిలియన్స్ వెళ్ళింది. సో ఈ రోజు మనము ఇంకే అంటే ఎలాంటి ఆయిల్ చేసి చూపించబోతున్నాం, దాంట్లో ఏం వాడబోతున్నాం?
తెల్ల వెంట్రుకలు నల్లగా అయ్యేందుకు బ్రహ్మాండమైనటువంటి ప్యాక్ చేసి చూపిస్తామా.
అవును సార్.
సో తెల్ల వెంట్రుకలు నల్లగా అయ్యేందుకు అనేసరికి గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగిందమ్మా. మరి ఆ వీడియోస్ చూసింటే అర్థం అయి ఉంటుంది చాలామందికి. ఆ వీడియోస్ చూసి చూడనటువంటి వాళ్ళకు మరొకసారి అవగాహన కోసం కాస్త ఉపద్ఘాతం చెప్పి చెప్తానమ్మా.
Okay sir.
So anchor అడిగారు, సార్ చెప్తున్నాడు, సార్కు హెయిర్ తెల్లగా ఉన్నాయి కదా, మరి సార్ వాడుకొని ఆ రిజల్ట్ మాకు చెప్పింటే బాగుండు కదా అని చెప్పేసి కొంతమంది సర్వసాధారణంగా కామెంట్స్, అది సర్వసాధారణంగా కదమ్మా, లోకో భిన్న రుచి అంటారు కదా.
ఎస్. అంటే ఎన్నిసార్లు చెప్పినా కింద కామెంట్ అనేది డెఫినెట్లీ చేస్తుంటారు.
సో లోకంలో రకరకాలైనటువంటి మనస్తత్వాలు ఉంటాయి కాబట్టి సో మంచి వీడియో మిస్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే చెప్తున్నాను.
Okay sir.
ఎందుకంటే పది మందికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క ఇలాంటి వీడియోస్ మొదట్లోనే నెగిటివ్ కామెంట్స్ రావడం వల్ల అంటే ఎంతోమందికి లబ్ధి జరగబోయేటువంటి అవకాశాన్ని కూడా కోల్పోతారమ్మా. సో ఇక్కడ ఏం వేలు ఖర్చు కాదు, లక్షల ఖర్చు కాదమ్మా, వాళ్ళకే వాళ్ళు తయారు చేసుకునేదే ప్రయత్నం చేసి ఆ యొక్క ఫలితాన్ని, చక్కటి ఫలితాన్ని పొందుతారనేటువంటి సదుద్దేశంతోనే చెప్పగలుగుతున్నానమ్మా.
Okay sir.
ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ఫార్ములా కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఎంతోమంది వాడి ఫలితాలు ఇచ్చిన తర్వాతనే ప్రేక్షకుల కోసం ఎంతోమందికి ఉపయోగపడుతున్నటువంటి సదుద్దేశంతోనే చెప్పడం జరుగుతుందమ్మా. సో చాలామంది ఏం చేస్తారంటే నెగిటివ్ కామెంట్స్ రాసేసరికి దాని మీద చక్కటి అభిప్రాయాన్ని కూడా మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, ఆ సమస్యతో సతమతమయ్యేటువంటి వాళ్ళు కూడా మరి ఆ యొక్క ప్రయోజనాన్ని పొందలేకపోతారమ్మా, ఈ యొక్క వీడియో యొక్క ప్రయోజనాన్ని. కాబట్టి నా వరకు చెప్తే ఇంతకుముందు చెప్పినట్టు మనకు కూడా సార్ కూడా నేను చెప్తున్నానమ్మా. సో నేను దీనికోసం అంటూ ప్రత్యేక శ్రద్ధ తీసుకోలేదమ్మా. వయోరీత్యా దాదాపు యాభై ఐదు సంవత్సరాలు ఆ ప్రాంతం నుంచి యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి కొద్ది కొద్దిగా మొదలై హెయిర్ గ్రే హెయిర్ రావడం మొదలైంది, హెయిర్ లాస్ కావడం మొదలైంది. హెయిర్ లాస్ అయ్యేదానికి ఈ అనువంశికం అంటే ఈ అనువంశికంగా జెనెటిక్ ఎఫెక్ట్ అమ్మా. సో పెద్దలకు ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఒక వయస్సు వచ్చిన తర్వాత కొంతమందికి చిన్న వయస్సులోనే ఈ యొక్క ప్రాబ్లం హెయిర్ లాస్ కావడం జరిగితే, కొంతమంది కొంత అదే యాభై సంవత్సరాల నుంచి మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ హెయిర్ లాస్ ఆ వయస్సులో వచ్చేటువంటి హెయిర్ లాస్కి, అదేవిధంగా జెనెటిక్ ప్రాబ్లం వల్ల వచ్చేటువంటి హెయిర్ లాస్కి మనం చేయదగింది చాలా తక్కువ అమ్మా. మరీ సౌందర్య పిపాస ఉండి, సౌందర్య కాంక్ష ఉండి, సౌందర్య ఆకాంక్ష ఉండి, నేను అందంగా ఆకర్షణీయంగా నా జుట్టు కోమలంగా మృదువుగా ఉండాలి అనుకుంటే వాళ్ళు వయస్సుతో నిమిత్తం లేకుండా కూడా మరి ఇలాంటి ఔషధాలు వాడుకోవచ్చు. లేనటువంటి వాళ్ళు మాత్రం మరి ఆ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి అవసరమైతే వాళ్ళు వాడుకోవచ్చు అమ్మా.
సో ఇప్పుడు నా పరిస్థితి అయితే నేను దీనికోసం అని చెప్పేసి మరి ఏదో ఒక విక్స్ వాడుకోవడం కానీ, లేకపోతే ఏదో ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవడం కానీ, లేకపోతే న్యాచురల్ ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ, లేకపోతే సింథటిక్ డైస్ డైస్ వాడుకోవడం కానీ, ఎలాంటి హెయిర్ ఆయిల్స్ వాడేటువంటి పరిస్థితి లేదు. చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు వాడలేదు. దీనికోసం అంటూ ప్రత్యేక శ్రద్ధ తీసుకోలేదు, తీసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదమ్మా. సో మంచిగా ఉపయోగపడుతున్నటువంటి సదుద్దేశంతో నేను చెప్తున్నాను. సో దీనికి సంబంధించి మరి అవగాహన కోసం కావాలంటే గూగుల్ సెర్చ్లో కూడా చూస్తేమా ఈ యొక్క ఔషధ గుణాలు వాళ్ళు ప్రత్యక్షంగా దాంట్లో చదివి ఆ జ్ఞానాన్ని పొందిన తర్వాత కూడా చక్కటి అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకుంటారు.
Okay sir.
So చాలా చక్కగా పనిచేస్తుంది. అందరూ తయారు చేసుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఇది. ఈ హెయిర్ ప్యాక్ అమ్మా, అంటే గ్రే హెయిర్ ఆ నల్లగా అయ్యేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా చిన్న వయసులో మరి త్వరగా త్వరగా ఈ వెంట్రుకలు తెల్లబడకుండా కూడా ఉపయోగపడుతుంది. ఇది రెగ్యులర్గా వాడుకోవడం వల్ల వెంట్రుకలు కోమలంగా, మృదువుగా, నాజూగ్గా, సౌందర్యవంతంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలో చెప్తానమ్మా. మొట్టమొదటి పదార్థం కలౌంజి. ఈ సంవత్సరం అంతా మనకు దొరుకుతుందమ్మా. నల్లటి విత్తనాలు కలౌంజి అనేటువంటి పేరుతో దొరుకుతుంటాయి. సో నల్ల జీలకర్ర, కలౌంజి ఇంచుమించు సమానంగా ఉన్నప్పటికీ ఈ కలౌంజిని దీనికి ప్రత్యేకంగా వాడతారమ్మా. మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో కానీ పచారీ కొట్లలో కానీ ఈ కలంజి ఇలాంటి విత్తనాలు దొరుకుతాయి అన్నమాట. అదేవిధంగా రెండవ పదార్థంగా పటికే. సో పటిక గడ్డలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. పటిక గడ్డల పొడి కూడా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చమ్మా. మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది. మూడవ పదార్థంగా ఉసిరిక పెచ్చులు, ఎండించినటువంటి ఉసిరిక పెచ్చులు మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా. ఉసిరిక పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. నాలుగవ పదార్థంగా నువ్వుల నూనె. ఈ నాలుగు పదార్థాలు మన వద్ద ఉంటే మనం బ్రహ్మాండమైనటువంటి ఈ గ్రే హెయిర్కి సంబంధించినటువంటి హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవచ్చమ్మా. సో ఔషధం త- ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి డోసు ఒక్క ప్రమాణం అమ్మా, ఒక్క డోసుకు సరిపోతుంది. వారంలో రెండు సార్లు కానీ మ్యాక్సిమం మూడు సార్లు వరకు వాడుకోవచ్చు. ఎక్కువ అవసరం ఉండదు. వారంలో చాలామందికి రెండు సార్లు వాడుకున్నా సరిపోతుంది. తర్వాత తర్వాత కావాలంటే కొంత మార్పు వచ్చిన తర్వాత వారానికి ఒక్కసారి వాడుకున్నా సరిపోతుందమ్మా. ఈ యొక్క నువ్వుల నూనెమా ఒక సిక్స్టీ ఎంఎల్ తీసుకోవాలమ్మా. అప్రాక్సిమేట్గా మన ప్రేక్షకులకు అర్థమైందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుంది. స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె ఒక సిక్స్టీ ఎంఎల్ తీసుకోవాలమ్మా. ఔషధం తయారు చేసేందుకు ఇక్కడ కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా. నువ్వుల నూనె ఈ విధంగా ఒక సిక్స్టీ ఎంఎల్ తీసుకోవాలి. ఈ నువ్వుల నూనె సిక్స్టీ ఎంఎల్ తీసుకుంటే ఇందులో పటిక పొడమ్మా, పటిక పొడి ఒక ఐదు గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే.
పటిక పొడి మనం మిక్సీలో వేసేస్తే ఈ విధంగా చక్కటి పౌడర్ అయిపోతుంది. ఈ యొక్క పటిక పొడిని ఒక ఐదు గ్రాముల నుంచి పది గ్రాముల వరకు తీసుకోవచ్చమ్మా.
Okay sir.
So sixty ML నువ్వుల నూనెలో పటిక పొడిని ఐదు గ్రాముల నుంచి పది గ్రాముల వరకు తీసుకొని ఇందులో ఇరవై ఐదు గ్రాములు కలవంజి పౌడర్ అమ్మా. ఈ కలవంజి విత్తనాలు ఇంతకుముందు చూపించాను కదా, అవి మిక్సీలో వేసేయడం వల్ల చక్కటి పౌడర్ తయారైపోతుంది అన్నమాట. ఇలాంటి క- కలంజి పౌడర్, ఈ యొక్క కలంజి పౌడర్ని ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలన్నమాట. సో ఇంతకుముందే చెప్పినట్లు మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఈ విధంగా కలంజి పౌడర్ కూడా ఇందులో కలిపేసేయాలి. చివరగా ఉసిరిక పొడి, ఉసిరిక పొడి కూడా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కలుపుకోవాలన్నమాట. కాబట్టి ఈ పద్ధతిలో మీరు మీకు మరీ అవసరం ఎక్కువ ఈ హెయిర్స్ మరీ ఎక్కువగా ఉండి ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఈ యొక్క ప్రమాణంలో ఈ రేషియోలో ఎక్కువ కూడా తయారు చేసుకోవచ్చమ్మా. కేవలం ఈ నాలుగు పదార్థాలు అంటే ఒక సిక్స్టీ ఎంఎల్ నువ్వు నూనె, సిక్స్టీ ఎంఎల్ నువ్వు నూనెలో ఒక ఐదు నుంచి పది గ్రాముల వరకు పటిక పొడి, ఇరవై ఐదు గ్రాములు కలోంజి సీడ్ పొడి, అట్లే ఒక ఇరవై ఐదు గ్రాములు ఉసిరిక పొడి. ఈ యొక్క నాలుగు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ గ్రే హెయిర్ను తగ్గించేటువంటి హెయిర్ ప్యాక్, బ్రహ్మాండమైనటువంటి హెయిర్ ప్యాక్, చాలా చక్కటి ఫలితాలు ఇచ్చేటువంటి హెయిర్ ప్యాక్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్ ఇచ్చేటువంటి బ్రహ్మాండమైనటువంటి హెయిర్ ప్యాక్ హెయిర్ ప్యాక్ ఈ విధంగా తయారైపోతుందమ్మా. ఇది ఒక్క డోస్కు సరిపోతుందమ్మా. అంటే ఒక్కరికి సర్వసాధారణంగా ఈ పద్ధతిలో తయారు చేసుకొని వాడుకోవాలి. మెంబర్స్ ఎక్కువ ఉంటే ఇదే రేషియోలో ఎక్కువ తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా మరి వెంట్రుకలు మరీ ఎక్కువగా ఉండి అట్లే మరి తెల్ల వెంట్రుకలు ఉన్నటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళైతే దీన్ని ఇంకా ఎక్కువ కూడా తయారు చేసుకోవచ్చమ్మా. బ్రహ్మాండమైనటువంటి హెయిర్ ప్యాక్. మరి నేను ఇంతకుముందే చెప్పినట్లు గూగుల్ సెర్చ్లో ఈ యొక్క గుణాలు కూడా చూస్తే వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోతారు.
హ్మ్.
చాలామందికి తెలియక, అవగాహన లేక, ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత రకరకాలైనటువంటి హెయిర్ డైస్ వాడి చేతులారా రకరకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వాళ్ళకు తెలిసి తెలియక తెచ్చుకుంటున్నారమ్మా. ఇలాంటి హెయిర్ ప్యాక్స్ వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా ఉంటుంది, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే సార్, ఎలా సార్ ఎలా యూస్ చేయాలి దీన్ని?
చాలా చక్కటి ప్రశ్న అడిగారమ్మా. ఎందుకంటే తయారు చేసాము, చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది ఎలా వాడుకోవాలని చెప్పేసి. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి హెయిర్ ప్యాక్ని తలంతా అప్లై చేసేసి, ముఖ్యంగా స్కాల్ప్ భాగంలో అమ్మా, ఈ యొక్క చర్మం ఉన్నటువంటి భాగంలో అప్లై చేసేసి తర్వాత మొత్తం స్కాల్ప్ ఆ యొక్క వెంట్రుకలకంతా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అప్లై చేసేసి ఒక గంట లేదా రెండు గంటల సేపు మ్యాక్సిమం మ్యాక్సిమం టూ అవర్స్ ఉంచేసేసి ఆ రోజు మాత్రము కేవలము మామూలు నీళ్ళతో వాష్ చేసేసుకోవాలమ్మా.
హ్మ్.
అంటే ఎలాంటి షాంపూస్ అలా వాడుకోకూడదు. నెక్స్ట్ డే మాత్రము చాలా వెరీ మైల్డ్ షాంపూ, ఎంత మైల్డ్ షాంపూ వాడుకోగలిగితే మంచిది. మరీ ముఖ్యంగా షీకాయ లాంటివి వాడుకునేటువంటి వాళ్ళైతే షీకాయ కుంకుడుకాయతో తయారు చేసుకున్నటువంటి షాంపూ అయితే మరీ మరీ మంచిది. లేని పక్షంలో చాలా మైల్డ్ షాంపూ ఉపయోగించుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. మరి వారంలో రెండు సార్లు వాడుకోవచ్చుమా. సమస్య తీవ్రత తగ్గిన తర్వాత వారంలో ఒక్కసారి వాడుకున్నా సరిపోతుంది. ఇంకో కొంతమంది కూడా చాలామంది అడుగుతుంటారు, పర్మనెంట్గా తగ్గిపోతుందా సార్ అని చెప్పేసి కూడా మమ్మల్ని దైనందిన జీవితంలో మా ప్రాక్టీస్లో అడుగుతుంటారమ్మా. కాబట్టి ఇంటర్నల్గా మార్పు జరిగేటువంటి పరిస్థితి కాబట్టి ఇంటర్నల్గా ముఖ్యంగా వెంట్రుకను రంగునిచ్చేటువంటి మెలనిన్ అనేటువంటి రంజక పదార్థము కొన్ని కారణాల వల్ల తగ్గడం చేత అలా జరుగుతుంటుంది. ఇతర పోషక పదార్థాలు కూడా బాడీలో తగ్గడం వల్ల ఇలా జరుగుతుంటుంది. మానసిక ఒత్తిడి వల్ల ఇలా జరుగుతుంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇలా జరుగుతుంటుంది. ఇలా వివిధ రకాలైన కారణాల వల్ల ఈ సమస్య కలుగుతుంటుంది. కాబట్టి మరి దీనికి సంబంధించి అవసరాన్ని బట్టి ఇంటర్నల్గా వాడుకోవాలి. కానీ ఈ హెయిర్ ప్యాక్ వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఎన్ని రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇది మాత్రం రెగ్యులర్గా వాడుకుంటున్నారమ్మా.
Okay sir, thank you so much sir. చూసారు కదా మరి హెయిర్ ప్యాక్ అనేది ఎంత బాగా యూజ్ అవుతుంది అనేది మీరే ట్రై చేసి మాకు చెప్పాలి. సో ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ని తెలియపరచండి. అలానే మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా సరే మీరు అడిగినట్లయితే సార్తో డిస్కస్ చేసి ఆ వీడియోస్ చేయడానికి కూడా ట్రై చేస్తాం. చూస్తూనే ఉండండి our channel. Thank you sir.
Okay.